మే నెల రాకముందుకే సూర్యభగవానుడు అయితే భగభగ మండుతున్నాడని చెప్పుకోవచ్చు. తెలంగాణతో పాటు ఇతర జిల్లాల్లో కూడా రోజు రోజుకు ఉష్ణోగ్రతలు అయితే పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో చర్మ సమస్యలు అనేది తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మార్కెట్లో దొరికినటువంటి అన్ని లోషన్స్ వాడి చర్మ సమస్యల బారిన పడతారు. దీనికి సంబంధించిన నకిరేకల్ ఏరియా ఆసుపత్రి జనరల్ మెడిసిన్ డాక్టర్ సుష్మిత మనతోటి ఉన్నారు. ఎటువంటి లోషన్స్ వాడితే చర్మ సౌందర్యం అనేది ఉంటుందనేది వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నమస్కారం, నేను doctor Sushruta, MBBS MD general medicine. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఎండాకాలంలో మన చర్మానికి తగ్గట్టు మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఎండాకాలం వచ్చేసింది, ఎండల తీవ్రత చాలా పెరిగిపోయింది. మా ఉదయం 10 నుండి సాయంత్రం 4 దాకా ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో బయటికి వెళ్ళాలి, ఆ టైంలో మనకి పని ఉంది. సో వెళ్ళే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సన్ స్క్రీన్ అంటే ఏదో కంపెనీ చూసేసి పెద్ద కంపెనీ అలా కాకుండా సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ SPF అని ఒకటి ఉంటుంది ఏ సన్ స్క్రీన్ పైనైనా. అది కనీసం 30 లేకుంటే దానిపైన ఉంటేనే సన్ స్క్రీన్ మంచిగా పనిచేస్తుంది. సో SPF 30 and above ఉన్న సన్ స్క్రీన్స్ వాడాలి. అది కూడా వెళ్ళే పావు గంట ముందు మొత్తం బాడీ అంతా అప్లై చేసుకొని వెళ్ళాలి. మనం బయటనే ఉండేటట్టయితే ఎవ్రీ 2 అవర్స్కి అప్లై చేసుకుంటే మన హెల్త్కి యూవీ రేడియేషన్స్ అంటాం కదా, హార్మ్ఫుల్ రేడియేషన్స్ నుండి మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. బట్టలు ఎండాకాలంలో బాగా మందంగా ఉన్న బట్టలు వాడద్దు. అండ్ చేతులు full hands, sleeves, full sleeves వేసుకుంటే మనం ఎండ నుండి త్వరగా అంటే కొంచెం ఎక్కువ ప్రొటెక్షన్ తీసుకున్న వాళ్ళం ఉంటాం. లైట్ కలర్డ్ క్లాత్స్ అంటే వైట్ కానీ లైట్ బ్లూ అన్ని లైట్ షేడ్స్ ఉన్న డ్రెస్సెస్ వేసుకుంటే మనకి ఎండ అనేది ఎక్కువగా ఉండదు. బ్లాక్ వేసుకొని బయటికి వెళ్తే ఎండ దెబ్బ తగలడం కూడా కొంచెం ఎక్కువ అవకాశం ఉంటుంది. So light colour light shades ఉన్న బట్టలు వేసుకోవాలి. అలాగే ఫుల్ స్లీవ్స్ ఫుల్ హ్యాండ్స్ ఉన్న బట్టలు వేసుకుంటే మనం ఎక్కువ ఇబ్బంది పడకుండా ఉంటాం. వెళ్ళే ముందు సన్ స్క్రీన్, సన్ లోషన్ ఒకటి పెట్టుకోవాలి. వైటమిన్ డి అనేది కంపల్సరీ వాడాలి వారానికి ఒకసారి, ఎందుకంటే ఈ టైంలో మనకి ఏమీ ప్రొటెక్టివ్ యూవీ రేడియేషన్స్ ఉండవు. సో మనకు వైటమిన్ డి తయారీ కూడా తక్కువ ఉంటుంది. సో ఈ ఎండాకాలంలో వీక్లీ ఒక వైటమిన్ డి ట్యాబ్లెట్ తీసుకోవడం కూడా మంచిదే. హైడ్రేషన్, నీళ్ళు బాగా తాగాలి, అది కూడా మన స్కిన్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్. సో అడిక్వేట్ హైడ్రేట్ చేసుకుంటేనే మన స్కిన్ ప్రాబ్లమ్స్ అవ్వకుండా ఉంటాయి. స్కిన్ బాయిల్స్ కానీ అంటే బొగ్గలు అంటాం కదా, వేడి వేడి లీజన్స్ అవుతుంటాయి కదా స్కిన్ పైన, అవైనా లేకుంటే ర్యాషెస్ వచ్చినా అలాంటివి ఏమన్నా ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. వెళ్ళే ముందు మాత్రం ఖచ్చితంగా సన్ స్క్రీన్ పెట్టుకోవాలి, హైడ్రేట్ చేసుకోవాలి, లైట్ కలర్ బట్టలు వేసుకోవాలి, ఫుల్ స్లీవ్ బట్టలు వేసుకుంటే మనం ఎండాకాలం నుండి కొంచెం మన స్కిన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. Thank you.
Doctor చెప్తున్న ప్రకారం అయితే మార్కెట్లో అనేక రకాల సన్ లోషన్స్ క్రీమ్లు అయితే ఉన్నాయి. అవి కొనే ముందు అయితే దాని మీద SPF అనేది 30 ఎక్కువగా ఉంటేనే తీసుకోవాలి, 30 లోపల ఉంటే అవి చర్మ రహస్యానికి పనిచేయమనేది చెప్తున్నారు. ముఖ్యంగా బయటికి వెళ్ళే ముందు పావుగంట ముందే సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోవాలి.
లేదంటే మనం ఎక్కువగా ఎండలో తిరిగేటట్టుంటే ఎవ్రీ 2 అవర్స్కి ఈ యొక్క క్రీమ్ని అప్లై చేసుకోవడం వలన చర్మం అనేది ఖరాబ్ కాకుండా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా బయటికి వెళ్ళేటప్పుడు ఎండలో నల్లని దుస్తులు వెళ్ళడం వల్ల ఇంకెక్కువగా ఎండ దెబ్బ కొట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి తెల్లని దుస్తులు అయితే వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, ఎండ దెబ్బ నుంచి కొంచెం ఉపశమనం కలుగుతుందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, News18 Nalgonda జిల్లా ప్రతినిధి.